ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ జంగం ప్రజానీకానికల్లా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో, ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మేము అనుకున్న గమ్యము, మా సిద్ధాంతము, రాష్ట్రం నుంచి కేంద్రానికి ఒక పట్టుదలతో, ఒక కృషితో, ఆర్నిశలు శ్రమపడి, పిరికడి మందితో సహకరించినా సహకరించకపోయినా అనుకున్న గమ్యం చేరాలని చెప్పి పెద్దల యొక్క సహసహకారాలతో, మా కోఆపరేట్ చేసిన వారి అందరి దీవెనలతో రాష్ట్రం నుంచి కేంద్రానికి నివేదిక పంపించిన వాస్తవాలు ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బేడబుడగ జంగాలకి అయితేనేమి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇరు రాష్ట్రాలలో ఉన్న ప్రజానీకానికల్లా తెలిసిన సత్యమని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ విషయంపై ఉన్న వాస్తవాలు తెలియజేయడానికి కూడా మేము నిరంతరం ఎప్పటికైనా వేళవేళ అందరికీ అందుబాటులో ఉంటుంది మా సంక్షేమ సంఘం. మా కాడున్న ఎవిడెన్స్ కూడా నిర్భయంగా, నిష్సంకోచంగా అందరూ కూడా కనుక్కోవచ్చు అని కూడా మేము ఇంతకుముందు గతంలోనే తెలియజేశాం. ఇప్పుడు కూడా మేము తెలియజేస్తున్నాం. మేము అనుకున్న గమ్యము, అజెండా, తీర్మానం ఏంటంటే రాష్ట్రం నుంచి కేంద్రానికి పోయింది. కేంద్రంలో కూడా చట్టం అయ్యి, సవరణ జరిగి, మనకు ఒక ప్రత్యేకంగా ఒక కొత్త జీవో ఇంప్లిమెంట్ అయ్యి ఆంధ్రప్రదేశ్లో బేడ బుడగ జంగాలకు ఎస్సీ సర్టిఫికేట్లు అందాలా, మన బిడ్డల భవిష్యత్తు, మన జాతి ఆత్మగౌరవం నిలబడాలనేది మా కాన్సెప్టు, మా సిద్ధాంతం, మాకు ఉన్న దృఢ సంకల్పం. వాటి గురించి మేము పనిచేస్తున్నామని కూడా మరొకసారి యావత్తు ప్రజానీకానికి, కుల పెద్దలకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. వీటిపైనే కొందరేమో ఇప్పుడు టెక్నాలజీ ఎంతో పెరిగింది, మన జాతిలో కూడా చదువుకున్న వాళ్ళు అయితేనేమి, ఆర్థిక విధానాలుగా ఎదిగిన వాళ్ళు అయితేనేమి ఎంతోమంది ఉన్నారు. కాబట్టి కొందరేమో వాట్సాప్ మాధ్యమాల్లో, సోషల్ మీడియాలో కూడా ఒక శ్లోకాలు చెప్పడం కానీ, నీతులు చెప్పడం కానీ, సో ఆ కొటేషన్లు చెప్పడం కానీ, అదేవిధంగా పురాణాలు చెప్పడం కానీ గొప్ప విధానం కాదు. దయచేసి శ్రమ పడాలా, కష్టపడాలా, అనుకున్న గమ్యం చేరవేరాల్సినప్పుడే అది జాతి ప్రయోజనం కాపాడిన వాళ్ళం అవుతాము. అవైనా నీతులు సమర్థనలు తన ఒక వ్యక్తికి వారికి మాత్రమే ఉపయోగపడే విధంగా ఉంటుంది. కానీ ఇది జాతి ప్రయోజనాలు, జాతి రిజర్వేషను, ఆత్మగౌరవము, ఉపాధి, రక్షణ అన్ని విధానాలు కూడా తోడ్పాటు కల్పించేదే రిజర్వేషన్ సర్టిఫికేటు. కాబట్టి ఆ రిజర్వేషన్ సర్టిఫికేట్ గురించి కూడా కొంచెం శ్రమ పడండి, ఈ వైపు కూడా మీరు అడుగులు వేయండి అని గతం నుంచి కూడా సంక్షేమ సంఘం తెలియజేస్తూనే ఉన్నాం ఆంధ్రప్రదేశ్లో ఉన్న బుడగ జంగాలకు. కాబట్టి ధర్మము కష్టపడి కసితో ఉన్న వారికి సహకారం అందించినప్పుడే జాతి ప్రయోజనం కాపాడే వాళ్ళ విధము, న్యాయం చేసుకోవాల వాళ్ళ అవుతామని కూడా మరొకసారి నేను తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా సంక్షేమ సంఘము ఆర్థిక విధానాలతోనే, లోటుపాట్లతోనే చాలా దిగజారి విధానంలో ఉన్నాం. మాకున్న సహకరించే, మాకు నడుం కట్టిన వాళ్ళు కూడా నిరుపేదల వాళ్ళు అయిన వాళ్ళవే, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, లేదా ధనబలంగా కానీ లేని వాళ్ళు. కాబట్టి ఈ విధంగా ఇంతవరకు నెట్టుకొని వచ్చాం. ఇప్పుడు కేంద్రంలో కూడా మేము న్యాయం చేయాలంటే ఖచ్చితంగా మీ అందరి సహకారంతో ఆర్థిక విధానాలు తోడ్పాటు అయితే ఖచ్చితంగా 6 నెలల లేదా సంవత్సరం లోపల కేంద్రంలో కూడా న్యాయం చేయడానికి సంక్షేమ సంఘం కృషి చేస్తుంది, కనీసం విజయం సాధిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ వైపు మా సంక్షేమ సంఘానికి మీరు అందరూ సహకరించి న్యాయం చేసే విధంగా ఉండండి. రేపు వచ్చే కొత్త ప్రభుత్వం వైపు మనం ఒత్తిడి తీసుకొచ్చి న్యాయం చేసే విధంగా మా వంతు సహకారం చేస్తాం, మీ వంతు సహకారం జాతికి న్యాయం చేసి వెలుగు నింపుకుందామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ జంగం.
ఢిల్లీ.